మీరు కూర్చోండి.
రమ్మని వచ్చాము, మాట్లాడాము 5వ తేదీ. సరే మీరు సోమవారం రమ్మన్నారు. మీ మాట ప్రకారంగా మేము కూడా మీకు అనుకున్నట్టుగా మేము సోమవారం వద్దామని మేము మీ మాట ప్రకారం మీకు విలువ ఇచ్చి మేము పోయినాము. మీరు మాకు తెలియకుండా ఎవరు తెలియకుండా మీరు సెకండ్ సాటర్డే ఆదివారం అనుకోని మీరు గవర్నమెంట్ ఆఫీసర్లు అంతా కేవీపురం వెళ్ళారు. వెళ్ళాక మీరు ఏమి ఇచ్చారో మాకు తెలియదు, మీకు తెలియాల, భగవంతుడు తెలియాల. మీరు ఒక సర్పంచ్కి అతనికి వాళ్ళందరికీ కూడా మీరు ఏమి ఇచ్చారో మాకు తెలీదు. కాకపోతే ఇల్లు కూల్చేస్తారు, అది మీరే కూల్చమని మాకు టాక్ వచ్చింది. మాకు చెప్పారు కూడా, మాకు ప్రూఫ్స్ ఉన్నాయి, మీరే చెప్పన్నారు కూల్చమన్నారు. ఇప్పుడు నాకు న్యాయం కావాలి. నేను ఒక అనాథని, నాకంటూ ఎవ్వరు లేరు.
మీరు కంప్లైంట్ ఇచ్చారు స్టేషన్లో?
కంప్లైంట్ ఇచ్చాము, నాకు ఎవ్వరు లేరు.
మీరు అరెస్ట్ చేయండి సార్ వాడిని. ఎస్ఐ గారు అరెస్ట్ చేస్తారు వాడిని. ఉన్న ఇల్లును కూల్చడం, నేను చెప్పేది వినండి, ఎన్నో ఇల్లును కూల్చడం తప్పే, అది అతను చేసిన తప్పు కాబట్టి అతని మీద కేసు బుక్ చేసి అతను అరెస్ట్ చేస్తారు.
ఇదండి ఇల్లు
ఒకటి పట్టా అయితే ఎవరు ఈలే దానికి, మీ అవ్వగారికి ఇచ్చిన పట్టా మీద మేమెవరు ఇలా అందరూ తహసీల్దార్ ఎవరిని ఇచ్చుంటే దాన్ని కూడా రద్దు చేపిస్తాం.
ఈ రోజే జరగాలి.
ఓకేనా? ఈ రోజు అంటే అది అది ఆయన చెప్పేది నుమ్మా,
లేదు సార్, నేను ఒక మాట, మీ మాట లేని చెప్పలే, మీ మాటే, మీ మాటకి విలువిస్తాం మేము కూడా.
ఎస్ఐ గారు పిలిపిస్తారు అతన్ని.
మీ మాట విలువిస్తాం. ఒక మాట, ఒక చిన్న మాట వినండి.
చెప్పండి సార్, మీరు చెప్పండి.
సార్ నేను చెప్తాను వింటారా? మాయే సాలి సాలి బతుకులు రోడ్ల మీద పడి మేము అడుక్కునే. నేను చెప్పాలి ఖచ్చితంగా, మా బాధ చెప్తా.
మీరు సబ్జెక్ట్ మాట్లాడదాం, మళ్ళా సబ్జెక్ట్ మాట్లాడదాం.
సబ్జెక్ట్ అదే. మా ఆడోళ్ళది తిని మగోళ్ళది తిని మా తాండేళ్ళు తిరిగి ఉండండి సార్ ఒక్క నిమిషం చెప్తాను.
ఫస్ట్ ఆమె జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతున్నాం.
అని మాకు నమ్మకం లేదు ఇక న్యాయం జరుగుతుందని. ఇన్ని రోజులు తిరిగి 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 ఇరక్త అయిపోయి వేస్ట్ అయిపోయింది సార్.
మేము చెప్పినామన్నారు కదా, ప్రూఫ్ చూపిస్తారా?
ఇక నమ్మకం లేదు మాకు తిరిగేదానికి.
మేము చెప్పినాము అంటున్న ప్రూఫ్ చూపిస్తారా?
మాకు ఒక నిమిషం సార్, మీరు చెప్పేది
నేను ఎక్కడున్నానో తెలుసా
ఒక్క నిమిషం సార్,
ఎవరు
మీకు?
ఎవరు హస్తమో లేకుండా ఆయన పోయి ఎట్లా కూలుస్తారు?
చెప్పర్లేమ్మా,
మా కూల్చడం అనేది అతని ప్రైవేటు వ్యక్తి యొక్క నేచర్ ఎంతనా ఉంటుంది.
మొన్న మేము వచ్చినప్పుడు మీరేం చెప్పారు? మీకు ఎంత విలువిచ్చి మేము వెళ్ళాము, మీరు వచ్చి ఏమైనా పనులు మిగతా పనులు
ఇప్పటి వరకైనా ఏం యాక్షన్ తీసుకోలేదు.
ఇప్పుడు ఆ ఇల్లు
చేసుకోండి, కరెంటు బిల్లు కట్టుకోండి, ఇంటి పన్ను కట్టుకోండి అంటే మేము నమ్మి నిన్న ఆదివారం లగ్నం పెట్టుకొని వచ్చాం. ఈ పిల్ల వీళ్ళ చెల్లికి వచ్చి పెళ్లి పెట్టుకున్నారు. ఇప్పుడు ఇల్లు వాకు లేకుండా ఎవరికి ఇచ్చి చేయాలా? అన్యాయంగా అంత ఇల్లు కూల్చేస్తే ఎవరు పట్టించుకోకపోతే ఎక్కడికి పోవాలి?
చెప్పేది తల్లి, ఒక్క మాట వినమ్మా.
ఎక్కడికి పోవాలి? మిమ్మల్ని మేము నమ్మినాము కదా సార్.
మేమేం చెప్పేదేనమ్మా, మీరు ఊరికే చెప్పద్దండి,
చెప్పండి.
ఎవరు ఆఫీసర్ల కూల్చమని చెప్పర్లేమ్మా.
చెప్పేదండి. మేమెవరు చెప్పము కూడా
అదంతా ఎవరు
సార్,
చెప్పము. నేను లేను,
ఒకటే మధు,
13 ఇయర్స్గా జరుగుతూ ఉంది సార్ ఈ ఇష్యూ.
నేను నిన్న మధు కొంచెం ఉండు, మధు మాట్లాడుతున్నారు ఉండు.
ఎప్పుడు ఎవరు సాహసించలేదు సార్.
మేము 4 రోజులుగా
మీరు ఎవరు కూల్చమని చెప్పలేదన్నప్పుడు
ఎవరు చెప్పర్లేమ్మా.
మా స్టాఫ్ ఉండండి, 4 రోజులుగా మా స్టాఫ్ సర్వేలు విఆర్ఓ అందరూ కూడా కల్లత్తూరు ఏ ఊరు, పాతపాలెం, అర్జునవాడ ఎస్టీ కాలనీలు వాళ్ళకు ఉన్న ఆ ఇబ్బందులకంతా మేము వెరిఫై చేసి వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఏమేమి ఆర్థిక సాయం చేయాలో ఆ పనుల్లో ఉన్నాం.
ఎవరైనా ఆఫీసర్లు పోయి కూల్చమని
నిన్న సాయంత్రం 6 గంటల వరకు కూడా నేను అక్కడే ఉన్నా.
తర్వాత నాకు ఎవరు ఫోన్లో మాట్లాడలే, ఏం తెలియదు కూడా తెలియదు నాకు.
అక్కడ ఉండే వాళ్ళు చెప్పరు సార్.
విఆర్ఓ ఫోన్ చేస్తే విఆర్ఓని వెంటనే అడిగి నేను పంపించి నువ్వు పోయి అక్కడ చూడమ్మా అంటే ఆమె తలాలను వాళ్ళని విఆర్ఓ పోయి వచ్చేవాడికి అప్పటికే కొట్టేసినారు. ఒక గోడ ఉంటే ఆ గోడను ఆపిచ్చి వచ్చిందా లేదా? ఏమా ప్రియాంక చెప్పు, ఏం జరిగింది చెప్పు.
సార్ ఒక పెద్ద
సార్ వాళ్ళు ఏమంటే మేము ఆపించామన్నా, ఈమె మీరు ఆపించానే, ఎవరు ఆపించారు?
జరిగిందా లేదా? ఈమె నాకు చెప్పింది విషయం, ఈ మాదిరి జరిగింది సార్, నేను పోయి ఆపాను అని కూడా చెప్పింది.
సరే మీరు ఆపించారు, వాళ్ళు
సార్
వినడమ్మా,
ఆపించారు సార్.
ఉండుమా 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 ఉండుమా.
అది జరిగింది.
ఇప్పుడు
దానిపైన మీరు కంప్లైంట్ ఇచ్చారు, మీరు చెప్పండి సార్ కంప్లైంట్ తరఫున.
సార్ ఇది జరిగింది కదా సార్, మేము 5వ తారీఖు వచ్చినాం సార్. పర్ఫెక్ట్గా జేసీబీకి సంబంధించిన వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఒక రింగ్ లాగా వర్కౌట్ అయ్యి పర్ఫెక్ట్ సెకండ్ సాటర్డేలో కొట్టారు. ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పోయింది. వాళ్ళకి భరోసా లేకపోతే 13 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. బీజీఆర్ఎస్కి వెళ్తున్నాము, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాము, కంప్లైంట్ ఇస్తున్నాము. ఇది ఈ రోజుతో పని కాదు సార్. అతను పెట్టుకున్న డాక్యుమెంట్ మొత్తం కూడా ఇంతకుముందు.